ముందే నిన్ను నువ్వు తెలుసుకో, ఆత్మ సాధన ద్వారా భగవంతుని సాధించు అని మన పూర్వీకులు ఏం చేశారు? రథస్థం కేశవం, ఇదిగో నీ శరీరం అనే రథంలో ఉన్నటువంటి మూల రూపుడు ఎవడో కాదయా, సాక్షాత్ భగవంతుడే, ఆయన నువ్వు తెలుసుకో అన్నాడు. కానీ మనం ఏం చేస్తామట? విషయ వాసనల వైపు ప్రయాణం చేస్తాం. ఒక జింక చాలా పెద్ద పెద్ద కొమ్ములు ఉంటాయి దానికి, దాన్ని కుక్క బెదిరిస్తుంది, కుక్క దానికంటే నిజంగా బలహీనంగా ఉంటుంది. ఆ జింకలన్నీ కూడా అనుకున్నాయిట ఏమని అంటే, ఈ కుక్కలు ఎప్పుడైనా వస్తే మన వాడి అయిన కొమ్ములతో వాటిని పొడిచి చంపేద్దాం, మనం భయపడాల్సిన అవసరం లేదు, కుక్క మనకంటే ఎంత అల్పమైన జీవి అని అనుకున్నాయిట. అన్ని సమావేశం అయ్యాయిట. ఒక కుక్క దూరం నుంచి పరిగెడుతూ వస్తుందట. భయానికి ఈ జింకలు ఎక్కడ పారిపోయాయిట. అంటే విషయ వాసన అనేటువంటి కర్మ ద్వారా భగవంతుడు అనే వాని మీద దృష్టి పెట్టకుండా అనేక విషయాల మన దృష్టిని సారించడం లేదు. మృత్యుకాలం ప్రాప్తించే వరకు భగవంతుడు గుర్తు రావటం లేదు మనకి. కాబట్టి శరీరం చాలా అల్పమైనదయా. ఈ శరీరం ఉన్న కాలంలో నీ జీవితాన్ని పరమార్థం చేసుకోవాలంటే భగవంతుని వైపు నీవు నడువు అని మన పూర్వీకులు ఏర్పరిచిన గొప్ప సాంప్రదాయం రథ ఉత్సవం. నీ శరీరంలో స్వామి ఉన్నాడనేటువంటి తలుపు ఎప్పుడైతే ఉందో అప్పుడు నీ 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 ఒక్క పాపం చేయడానికి కూడా నీ శరీరం సహకరిస్తుంది, పునీతమైన కర్మ వైపు ప్రయాణిస్తుంది. కాబట్టి ఓ భగవంతుడా, మమ్మల్ని ఉత్తమమైన కర్మ వైపు నడిపించు అని ఇదిగో రథస్థ స్వరూపుడైనటువంటి నారసింహుడు ఏం చేసి ఉన్నాడు. కాబట్టి అనేక వత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి మనం చక్కగా రథోత్సవం క్రమక్రమంగా క్రమక్రమంగా అద్భుతంగా చేసుకుంటున్నాం. కాబట్టి ఈ కాలంలో ఆ నారసింహస్వామిని మనసారా ప్రార్థన చేసుకొని చక్కగా ధ్యానం చేసుకుందాం. అందం మురళీస్వామి గారు అర్థం తీసుకొని అందరూ చక్కగా చేతులు జోడించి గరుత్మంతుల వారు మహాశక్తి స్వరూపుడైనటువంటి వాడే ఇక్కడికి వేంచేసి ఉన్నాడు. ఎవడి మనస్సులో స్వామి ఉన్నాడో వాడి దుఃఖమేదో తానై మరి దానిలో వసించి వాడి దుఃఖాలన్నిటినీ పటాపంచలు చేస్తున్నట్ట స్వామి. కాబట్టి ఆ గరుత్మంతుల వారిని ఒక్కసారి మనసారా స్మరించుకొని, ఓ స్వామి, నిన్ను దర్శించడానికి వచ్చినా నేను నా మనస్సు చేత నాలో ఉండే అజ్ఞానం అనేటువంటి అంధకారాన్నంతా కూడా పటాపంచలు చేయి, నాకు అద్భుతమైన యోగాన్ని ఇవ్వు, నా జీవితాన్ని పరమ సార్థకత వైపు తీసుకెళ్ళు, నా జీవిత తత్వం ఏదో దాన్ని బోధించి నన్ను ఉన్నతోన్నతం వైపు ప్రయాణింపజేయి అని మనసారా మనం అందరం ప్రార్థించి ఆ రథస్థ స్వరూపుడైన నారసింహుని మనసారా ప్రార్థిద్దాం. జన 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 ఝంకృతి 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 జన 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 ఝంకృతి కంకణకం జన జన జంకృతి కంకణకం హన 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 హంకృతి కింకణకం హన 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 హంకృతి కింకణకం వినతాతనయం కనకాబనిభం వినతాతనయం కనకాబనిభం విహంగ కులభూషణం విహంగ కుల భీషణం బృహత్పక్షం. నమస్తే నారసింహాయ రథస్వరూపాయ నమో నమః. అందరూ రెండు చేతులు చేతులు జోడించి పైకెత్తండి. మనసారా నరసింహ స్వామిని ప్రార్థన చేసుకోండి. నారసింహం మహారూపం సర్వ ఆయు ప్రదాయినే భోగభాగ్య స్థిరం కురు దేవదేవా.
సర్వహాయు ప్రదాయినే భోగభాగ్య చిరంబులో దేవదేవ.
ఓం యజ్ఞం వై దేవో విష్ణవః సర్వేభ్యః సువర్ణోసే గరుత్మాన్ దివం గచ్చ సువత్పదః.
ఓ
నారసింహస్వామి గోవింద,
గోవింద
శ్రీ నారసింహ గోవింద,
గోవింద
నారసింహ గోవింద, శ్రీ నారసింహ గోవింద.
గోవింద గోవింద.
ఓం ఇంద్రాయ నమః. సకల సకల కళ్యాణ లోకపాలకం సత్సంతాన సమృద్ధిప్రదం సకల భోగానుకూల్య సిద్ధిదాయకం శ్రియం మహామంగళ రూపం సోదకోదక బలిం దధామి. నారసింహ గోవింద. దక్షిణ దిగ్భాగే ధర్మరాజో దేవత ధర్మరాజ ప్రసాద సకల ఆయుష్ నమస్తుతే. నమో ధర్మరాజాయ నమ సోదకోదక బలిం దధామి. నారసింహ గోవింద. ఓం త్రం పదిషీ దిగ్భాగే వరుణో దేవత వరుణ ప్రసాద సకల సత్సంతాన ప్రద శ్రీనారసింహస్వామిన దర్శనమాత్ సమృద్ధిమే వరుణాయ సోదకోదక బలిం దదామి. నారసింహ గోవింద.
దేవత సకల ధనధాన్యవర్ధనమస్తుతే, సకల భోగవర్ధనమస్తుతే. నరసింహస్వామిన రథోత్సవ సమయే నమో కుబేరాయ చోదకోదక బలిం దధామి. శ్రీనారసింహ గోవింద
గోవింద.
సకల సంప్రాప్తికారకం సకల ఆయుష్యం మహాపుణ్యరూపం సర్వదేవగణాది పూజితం సర్వానంతరూపం వాసుదేవం నారాయణం విష్ణు జగద్రూపిణే నమః. నారసింహాయ నమో నమః. ఓం భగవనమృతతుల్యాయై దేవం సర్వేతి.
లక్ష్మీ నరసింహస్వామి గోవింద. లక్ష్మీ నరసింహస్వామి గోవింద. లక్ష్మీ నరసింహస్వామి గోవింద గోవింద. భక్తులందరూ ఈసారి మన రథోత్సవం కమాన్ వద్ద దాకా వెళ్తుంది. దయచేసి అందరు గమనించగలరు. కమాన్ దాకా ప్రతి ఒక్కరూ రథం వెంబడి వచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. లక్ష్మీ నరసింహస్వామి గోవింద. లక్ష్మీ నరసింహస్వామి గోవింద. పూజ అయిపోయేంత వరకు ఎవరు కూడా కొబ్బరికాయలు కొట్టవద్దు. రథోత్సవం పూర్తయిన తర్వాతనే కొబ్బరికాయలు కొట్టవలను. దయచేసి భక్తులకు విన్నపం, రథానికి ఎవరు కూడా కొబ్బరికాయలు కొట్టవద్దు. రథోత్సవం పూర్తయిన తర్వాతనే కొబ్బరికాయలు కొట్టవలను.
ఓం అథ హ వై నారాయణో కామయత ప్రజాసృజేతి నారాయణాత్ ప్రాణో జాయతే మనః సర్వేంద్రియాణి చ కం వాయుజ్యోతిరాపః పృథివీ విశ్వస్య ధారిణీ నారాయణాత్ బ్రహ్మా జాయతే నారాయణాత్ రుద్రో జాయతే నారాయణాత్ ప్రజాపతయః ప్రజాయంతే అత్యో నారాయణః. ఓం భగవనమృతతుల్యేన సంవిష్ణార్యజ్ఞకర్మణ్య ఏతావసదో దేవం ఏషాత్యగ్నే వా ఓహోతో బ్రహ్మణ ప్రజాన్ ఉపరినిష్టాత్మాయ దేవే సర్వాభ్యకామ్యాయ తస్మాదఖిలం దివేభ్యో నమః. పరమం వై దేవం విష్ణోరగ్నిర్వభావాన్ వృత్సై సవితం చ మే బ్రహ్మాణాం ఉపరిష్ఠద్వయం జాయతాః. అగ్నే ఇదమయా.